మీ పెళ్ళికి తాంబూలం పెళ్లి బట్టలు పెట్టాలి కదా, అందుకు ఆవిడలాగా మాట్లాడుతున్నావు. అవునా? ఈ మధ్య నేర్చుకుందనమాట. నాకు కావాలి తాంబూలం. చెప్పిందేమో నేను రాను, నువ్వు కంటిన్యూ చెయ్యని కదా. ఆవిడే నన్ను గిల్లిపోయింది శివ. ఎక్కడ పోయిందంటావు? తాంబూలం ఇచ్చి పది ప్లేట్లు తినేద్దామనే. ఆవిడ ఈవిడ గిల్లిందో ఈవిడ ఆవిడ గిల్లిందో తెలియదు కానీ మొత్తం మీద ఆవిడకిలాగా అడుగుతుంది కదా. నాకు ఇరవై ప్లేట్లు కావాలి శివ అంటుంది. తాటి బెల్లం మిరియాలు టీ తాగుతా. అవునా? మొత్తం మీద ఒకరి జబ్బు ఒకరికి పాకింది. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళేళ్ళు అవుతారంట. సావాస దోషం అంతే అంతే, సహవాస దోషం అన్నమాట దాన్నే. ఎందుకు అక్క స్టీల్ సామాన్లు షాప్ పెట్టేస్తున్నావా అంటున్నాడు. కాదు, తినడానికంట. నేను ఎలాగో నీ పెళ్ళికి రానుగా, నేను నీ పెళ్ళికి వచ్చి తిననుగా, ఎందుకు వెళ్ళావు కామేశ్వరి ముద్దులు తమ్ముడు అంటావు? నేను లావుగా ఉంటాను కదా, పది ప్లేట్లు నీ పెళ్ళికి భోజనం తినేసి సన్నపడదామని అంటుంది. ఎందుకు రావు, ఎందుకు రావు నువ్వు చెప్పియు చెప్పాలి కామేశ్వరి, ఎందుకు రావ్యు? రాకపోతే ఊరుకుంటాడా పెళ్ళికి?
ఏమో రాను, అలా అంటే కుదరదుగా, ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళాల్సిందే. ఎందుకు రావు? ఆ రోజు ఆ రోజు అన్న గడబిడ అవుతుందా? ట్యాబ్లెట్ వేసుకున్నా రావాల్సిందే, తప్పదు తప్పదు. ఏమో రాను, ఏమవదు శివ అంటుంది. రాకపోతే కుదరదు అంతే. టీ పెట్టేస్తున్నావా? పిటి పిటి. మా మా వెంకి ఉన్నాడు అనుకో మళ్ళీ పాడుతుంది అంటాడు. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి? ఒక్కటి ఇక్కడ, ఒక్కటి ఇక్కడ. నువ్వు తాగుతావా? నీవు తాగుతావా? ఇందులో వీడియో కాల్ కూడా కనిపిస్తుంది ఏటమ్మా ఈ ఆప్షన్లో? వీడియో ఆప్షన్ కూడా ఉంది, ఇదేంటో చూద్దామా? చూద్దామండి. అవునా? ఫోటో పోయి ఇలా వస్తుందా?